మరలా జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని సన్నిధిలో తెచ్చుకున్నాం, వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాం. మరి నాయన నీవు లేకపోతే నాయన మేము నీ కుమారుడైన పరిశుద్ధాత్ముడు గ్రహించుకునే హృదయాన్ని హత్తుకునే మనసును దయచేయండి. ఆయన ద్వారా నిన్న మాటలు విని మర్చిపోకుండా ఆ మాటలు మా హృదయం దాచుకుని వాటి ప్రకారం జీవించే ధన్యత దయచేయండి. యేసు క్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనము ఈ దినాన్ని ఒక మాట నేర్చుకుందాం. అవ్వ. అవ్వ అనగానే మరి భూమి మీద ఉన్న మానవాళికి అందరికీ తల్లి. అవ్వ అనే మాటకు అర్థం ఏంటంటే భూమి మీద పుట్టిన ప్రతి వాళ్ళకి తల్లి అని అర్థం. అసలు అవ్వను దేవుడు ఎందుకు ఇచ్చాడు ఆదాము కంటే, ఆది కాండము రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనములు అంటాడు.
మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయదు చేయదుననుకొనెను.
ఆ ఆ ఆ ఆ ఇరవై రెండు అక్కడే.
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటి ఎముకను స్త్రీనిగా నిర్మించెను.
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను.
ఉమ్ ఉమ్
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరుని నుండి తీయబడిన తీయబడెను గనుక నారి అనబడెను.
ఉమ్ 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 ఉమ్. కనుక ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఆదాము ఒంటరి ఉండుట ఇష్టము లేక, ఒంటరిగా ఉన్నాడంటే ఆయన యొక్క సంకల్పం ప్రణాళిక నెరవేరదు గనుక అవ్వమ్మని మరి ఆదాముకు సాటి అయిన సహారిగా ఆయన శరీరములో నుండి పక్కటెముకని తీసి అవ్వగా నిర్మించి ఆయనను ఆమెను ఆయనకు సహకారినిగా ఇచ్చాడు. కానీ అవ్వమ్మ స్వభావం మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే అది దేవుని సంకల్పానికి విరుద్ధం, దేవుడు ప్రణాళికకు విరుద్ధం, దేవుడు మరి ఊహను పూర్తిగా చెరిపేసింది ఆమె, ఆయన ఆలోచననే చెరిపేసింది ఆమె. కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఆదాము మనం నేర్చుకున్నాం మూడో అధ్యాయం ఇరవైలో ఏమన్నదంటే జీవం గల ప్రతి వానికి తల్లి అని నేర్చుకున్నాం. అవ్వ జీవం గల ప్రతి వానికి తల్లి. ఆది కాండము మూడు ఇరవైలో చూడండి.
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవముగల ప్రతివానికి తల్లి.
ఉమ్ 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 ప్రతి గలవానికి తల్లిగా చేశాడు. కనుక ప్రతి వారికి మాదిరిగా ఉండాలని దేవుడు చేశాడు. కనుక అవ్వని పేరు పెట్టాడు. దేవు ఆదాము అంటే ఆదాము కూడా అప్పుడు దేవుని ఆత్మ కలిగిన వాడే. ఎప్పుడు తప్పు చేశాడో అప్పుడే కోల్పోయాడు. కానీ అప్పటి వరకు దేవుని ఆత్మతోనే ఆ పేరు అవ్వమ్మకు ఇచ్చినప్పుడు మరి తల్లి ఒక మార్గదర్శిగా ఉండవలసినట్టు తల్లి అయినటువంటి అవ్వే మానవ జీవితానికి కళంకం తెచ్చింది. అది కన్నా మూడో అధ్యాయం ఒకటి రెండులో చూసినట్లయితే
దేవుడైన యెహోవా సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
ఉమ్ ఉమ్
అది స్త్రీతో, ఇది నిజమా?
ఉమ్
ఈ తోట చెట్టులో ఏ ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఉమ్ ఉమ్ ఉమ్
అందుకు స్త్రీ, ఈ తోట చెట్టు ఫలమును మేము తినవచ్చు.
సరిపోతుంది అక్కడికి చెప్పింది. ఆమె ఏం చేసిందంటే ఒంటరి జీవితాన్ని, స్వతంత్ర జీవితాన్ని ఎన్నుకుంది. తన భర్తతో సహకారిగా తన భర్త మాట మీద ఉండవలసినటువంటి స్త్రీ ఏం చేసిందంటే మరి తనకు తాను ఒంటరి తత్వాన్ని కోరుకుని ఒంటరిగా తోటలోకి వెళ్ళింది. తన భర్త లేకుండా, భర్త అనుమతి లేకుండా తోటలోకి వెళ్ళింది. కనుక స్త్రీలు చెడిపోవటానికి మార్గదర్శకురాలైనటువంటి అవ్వమ్మ చేసిన పొరపాటు ఏంటంటే భర్తను విడిచి వెళ్ళింది, ఒంటరిగా తోటలోకి వెళ్ళింది. ఒంటరిగా వెళ్ళినప్పుడు అపవాది మోసం చేసింది. చాలా మంది ఒంటరితనంలోనే నీ జీవితం ఒంటరిగా ఉన్నదంటే కనీసం దేవునికైనా సహవాసంతో ఉంది, లేనట్లయితే నీకు అపవాది వస్తుంది, నీ దగ్గర ఆలోచనలు చెప్తాను, నిన్ను అగాధంలోనికి నడిపించటానికి వాడు సిద్ధముగా ఉంటాడు. అంట అవమ్మ చేసింది మొట్టమొదటిది ఏంటి తెలుసా? ఒంటరిగా పోయింది కాబట్టి అపవాది అదే సమయంలో ఆమెను ప్రేరేపించింది, అడిగింది, ఏమి దేవుడేమన్నా మీకు ఆజ్ఞ ఇచ్చాడా? ఆజ్ఞ ఇచ్చాడని దానికి తెలియదని తెలుసు, తెలియక కాదు, కానీ మనలో ఒక నిజాన్ని, అబద్ధాన్ని నిజముగా చెప్పించాలని, అబద్ధాన్ని నమ్మించటానికి అపవాది ఆ విధంగా చేసింది. కనుక ఒంటరితనం చెల్లింది. ఒంటరితనం అనేది జంటగా ఉండటానికే ఇచ్చాడు, తోడుగా ఉండటానికే ఇచ్చాడు, సహకారంగా ఉండటానికే ఉంచాడు. కానీ ఏమైందంటే ఒంటరితనాన్ని కోరుకొని ఒంటరిగా వెళ్ళి సాతాను వల్ల పడిపోయింది అవ్వ. మూడవ లక్షణం మూడో అధ్యాయం పదమూడవ వచనంలో
అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను.
ఉమ్ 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 అది ఏం చేస్తుందంటే తప్పు చేసిన వాళ్ళు చాలా మంది అవమ్మల బుద్ధులే. తప్పు చేసిన తప్పు అని ఒప్పుకోరు, నెట్టేస్తారు, కారణాలు ఎత్తుక్కుంటారు. ఆ తప్పుకి కారణాలు ఎత్తుకుని సాకులు చెప్తారు. కానీ తప్పుని తప్పు చేశామని దేవుని దగ్గర ఒప్పుకోకపోవటమే ఆదా అవ్వమ్మ యొక్క లక్షణం. పోనీ ఆదాం మంచిగా వచ్చాడు, ఆడు కూడా చెప్పాడంటే ఆడు కూడా చెప్పలేదు కదా. కనుక మానవాళి స్వభావంలో ఏంటంటే సాకులు చెప్పడం, ఇతరుల వాళ్ళ మీద నెట్టేయటం. అవ్వమ్మ ఏం చేసిందంటే వెంటనే నువ్వు చేసి ఇచ్చినావు చూడు ఆ సర్పం, నువ్వు చేసిన సర్పమే సర్పమే నన్ను తప్పు దారి చేసిందని పక్కదాన్ని పడి నెట్టేసింది. కనుక ప్రియులారా, మన జీవితంలో అవ్వమ్మను బట్టి చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. మొదటిది, మరి సహకారినిగా భర్తకున్నప్పుడు మనం సహకారినిగానే ఉండాలి.
భర్త సహాయంతోనే మనం జీవించాలి, భర్తను వెంబడించి ఉండాలి. రెండవది ఏంటంటే మరి ఆమె ఒక తల్లిలా వచ్చింది లోకంలోకి. తల్లి పాత్రను మాత్రమే పాటించాలి కానీ మరి ఆ పిల్లలకి అన్యాయం చేసే తల్లిలా ఉండకూడదు. మరి అక్కడ అవ్వమ్మ మరి లోకానికి సర్వ మానవాళికి అన్యాయం చేయటానికి ఆమె పూనుకున్నది. తమ చేసినటువంటి తప్పుని మరి ఇతరుల మీద నెట్టేసింది. నువ్వు చేసిన పామే నన్ను మోసగించింది, లేకపోతే నేను తినకపోదును, అది చాలా మంచిది అన్నదని. కనుక ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, తన భర్తకు ప్రాధాన్యత. అలాగే భర్తను దేవునితో పోల్చబట్టడానికి దేవుడు మరి నిర్ణయించినటువంటి మరి ఆ యొక్క ఉపమానం కూడా మనం చదువుకున్నాం అనేకసారి. కనుక భర్తను కాదని ఒంటరిగా ఉండే చేసినావు నువ్వు, భర్త మాట కాదనే నువ్వు నేర్చుకున్నావు, భర్త మీదే తప్పు, భర్తని కాదని వెళ్ళి తప్పు చేసి ఇతరుల మీద నెట్టేస్తున్నావు. ఆది కాండం ఆ మూడో అధ్యాయం ఆరో వచనంలో
స్త్రీ ఆ వృక్షమును ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేచనకు రమ్యమైనది ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములో ఒకటి తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను.
అది కనుక పాపాన్ని పంచింది, పాపాన్ని పంచింది, పాపాన్ని ఏం చేసిందని తన భర్తకు కూడా పంచింది.
అతడు కూడా
కనుక స్త్రీ కాపాడవలసింది, సహకారిగా ఉండవలసింది దేవుని పరిచర్యలో, దేవుని పనిలో, దేవుని వాక్యంలో, దేవుని ఆత్మీయతలో ఎదగవలసిన, పెంచవలసింది కుటుంబాన్ని. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకున్ననే స్త్రీ ఏం చేసిందంటే మరి ఆదర్శప్రాయాన్ని పోగొట్టుకుని అపవాది వల్ల పడి మరి తన భర్తకు కూడా పాపాన్ని పంచింది, భర్తను కూడా పాపాన్ని పంచింది. చాలా కుటుంబాలు చెడిపోవటానికి కారణము భర్తలకు పంచిపెట్టి పాపాలు ఇద్దరూ కలిసి ఏకీభవించి చేసినందుకే ఈ రోజున ఆదాము అవ్వలు ఇచ్చిన పాపం ఈ లోకానికి మనకు మిగిలిపోయిన పాపం అదే. మనం ఈ రోజు వరకు ఈ పాపాన్ని అనుభవిస్తున్నామంటే ఆనాటి మన పితరులైనటువంటి ఆదాము అవ్వలు ఇచ్చినటువంటి ఆ పరిస్థితే. అది గంట మూడు పదహారు.
ఆయన స్త్రీతో, నీవు ప్రయాసము ప్రయాసమును నీ గర్భ వేదనను నేను మిక్కిలి హెచ్చించెదను.
ఉమ్
వేదనతో పిల్లలను కందువు. నీ భర్త యెడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను.
కనుక వేదన అనేది ఒక శాపాన్ని తెచ్చుకున్నారు. ఒక భయంకరమైనటువంటి గర్భవేదనను అనుభవించి ప్రసవ దినాల్లో ఆమె పడుతున్న వేదన తను చేసిన పాపాన్ని బట్టి. కనుక నువ్వు కంటున్నటువంటి ప్రతి మాట కూడా, చాలా మంది ఏమనుకుంటారంటే అది ఒక్కటే అనుకుంటారు దేవుడిచ్చిన శాపం. ఈ లోకంలో నీవు విడి నీవు ఊహించినది ప్రతిదీ కూడా చెడుగా ఉన్నట్లయితే అది నీకు శాపంగానే వస్తుంది.
నువ్వు చేస్తున్న పని దేవునికి ఇష్టంగా లేకపోతే అది నీకు శాపంగానే పరిగణిస్తుంది. కనుక అవ్వమ్మ చేసిన పని ద్వారా శాపాన్ని అనుభవించింది. అందరికీ తల్లి మార్గదర్శిగా ఉండాలని అనుకున్న ఆమె మరి అందరికీ శాపగ్రస్తురాలుగా చే శాపాన్ని పంచినటువంటి స్త్రీ అయిపోయింది ఆమె. కారణం ఏమిటంటే ఆమె చేసినటువంటి పాపం. ఆమె చేసినటువంటి పాపం ఈ రోజుని సర్వ మానవాళికి పాపాన్ని ఇచ్చింది. ఆదికాండం మూడు మూడులో చూడండి, అవిధేయత చూపింది ఆమె.
అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వీటిని తినకూడదనియు వాటిని ముట్టుకోకూడదని సర్పముతో చెప్పెను.
ఆ ఆ అవిధేయత చూపింది. సరిగ్గా దేవుని మాటను కూడా చెప్పలేని బరు బతుకులు ఇవి. దేవుని ఏమి చెప్పాడు అది వినలేని మాట. దేవుడు ముట్టుకోకూడదు అని చెప్పాడా? తినకూడదు అన్నాడు. కనుక అవిధేయత, దేవుని మాటకు అవిధేయత చూపింది. తినొద్దంటే తినకూడదు. మరి ఎందుకు తిన్నది? తినకూడదని చెప్పిననియు అంటే తినాలి. ఎవరు చెప్తే తింటారు. ఇది మంచిది ఆహారం అంటే మంచి ఆహారం అని దేవుడు చెప్పినప్పుడు, దేవుడు నీకు ఇచ్చినప్పుడు తిన్నా. కనుక అక్కడ ఏం చేసిందంటే అవిధేయత చూపింది. ఆ అవిధేయత ఈ రోజు వరకు అవ్వమ్మ తల్లి ఇచ్చిన అవిధేయత ఈ రోజుని స్త్రీల్లో కూడా దేవుని పట్ల అవిధేయత వచ్చింది. దేవుని వాక్యం పట్ల అవిధేయత వచ్చింది. దేవుని వాక్యానుసారంగా జీవించలేకపోవటానికి కుటుంబాలు, సంఘాలు కారణం ఏంటంటే అవ్వమ్మ చూపిన అవిధేయత ఈనాటి వరకు వారి పిల్లలైనటువంటి స్త్రీలకు అనేక మందికి అలవడ్డటువంటి అవిధేయతే దానికి కారణమవుతుంది. చూడండి ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో.
అయితే మంచి చెడ్డలు తెలియనిచ్చు వృక్ష ఫలములు తినకూడదు.
ఉమ్
నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞ.
ఉమ్ ఆ ఆత్మీయంగా చచ్చిపోతారు. చచ్చిపోతారంటే ఆమె ఏమనుకున్నదంటే శరీరంగా చచ్చిపోతామేమో బాబా, శరీరంగా కాదు మేము బతకాలి అనుకున్నది. ఆత్మీయంగా చచ్చిపోతామనే ఆలోచన లేదు. ఈ రోజున వాక్యాన్ని వింటలేదు, నువ్వేం చచ్చిపోవు నువ్వు వాక్యాన్ని వినకపోతే. ఎంతో మంది దేవుని నమ్ముకున్న వాళ్ళు వాక్యం వింటలేదు, వాక్యం మీద శ్రద్ధ చూపట్లేదు, వాక్యానుసారమైన జీవితం లేదు, వాక్యం అంటే వాళ్ళు ఒక దైవంగా ఆచరించట్లేదు, అంతరంగా వాళ్ళు చచ్చిపోవట్లేదు, కానీ ఆత్మీయంగా చచ్చిపోతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు చేసిన బలియాగం ద్వారా వారు ఆత్మీయంగా చేయబడిన దేవుని పిల్లలై దేవుని కృపకు, దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని దీవెనలు కోల్పోతున్నారు. అది ఆత్మీయంగా పోగొట్టుకున్నది ఆమె. ఆమె పోయింది ఏంటంటే ఆత్మీయంగా చనిపోయింది. బ్రతికి ఉంది, అనేక మంది పిల్లలను కన్నది, తెలుసుకున్నది దేవుని యొక్క శాపం. కానీ ఉపయోగం ఏమున్నది? పాపాన్ని ఇచ్చేసింది, శాపాన్ని పొందింది. మరి జీవింతే మాత్రం ఉపయోగం ఏమున్నది మనం ఈ జీవితంలో? అన్ని జీవరాశుల్లాగే బ్రతుకుతున్నాం మనం. ఈనాటికైనా దేవుని మాటను విని ఆత్మీయమైన బిడ్డలుగా మనం ఉండటానికి, అవ్వమ్మ చేసిన పొరపాట్లు మనం జీవితంలో మనం చేయకోకుండా ఉండటానికి సిద్ధపడాలి. అది మనం చేయవలసింది. అందుకే మరి ఒక మాట అంటే రెండవ కొరింథీ పదకొండో అధ్యాయం మూడో వచనంలో చూడండి.
ఉమ్ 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 ఉమ్
తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు యెడల ఉన్న సరళత్వము నుండి పవిత్రత నుండి ఎట్లైనా తొలగిపోవునేమో అని భయపడుతున్నాను.
ఉమ్ ఉమ్ పౌలు గారికి ఉన్న భయం అది. అవ్వమ్మ రోజున మోసపుచ్చింది. ఈ రోజున మరి మీరు కూడా దేవుని మాట వింటున్నారు. దేవుని పరిశు క్రీస్తు పరిశుద్ధత నుండి, సరళత నుండి, ఆయన మాట నుండి తొలగిపోయి అపవాది మోసం చేసినట్లు ఈ రోజున కూడా మోసంలో పడిపోతారేమో అని మరి పౌలు గారు భయపడుతున్నాడు మన గురించి. ప్రియ సహోదరి సహోదరుడా, అవ్వమ్మ లాంటి స్వభావం ప్రియ సహోదరి నీలో ఉన్నట్లయితే అవ్వమ్మ స్వభావం, అవ్వమ్మ చేసినట్లు నేను చేయకూడదు, అవ్వమ్మ చేసిన పొరపాటు నేను చేయకూడదు. కనుక అవ్వమ్మని ఏ ఉద్దేశంతో దేవుడు చేశాడో నేను కూడా అనేక మందికి మరి అవ్వమ్మ కాకుండా నేను దేవునికి ఒక కుమార్తెగా ఆయన చేతుల ద్వారా, ఆయన సంకల్పం ద్వారా సృష్టించినటువంటి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా కనబడినటువంటి కుమార్తెగా, తల్లిగా నేను అనేక మందికి ఉంటాననే ఆలోచన నీలో రావాలి. లేకపోయినట్లయితే పౌలు ఏడుస్తున్నాడు. ఆదికాండం మూడు ఆరు చూడండి, మూడు ఆరు మూడు ఆరు చదువుకున్నాం కానీ
ఆ వృక్షం ఆహారముకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు నుంచి చూసినప్పుడు ఆమె దాని పండ్లలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను. అతడు కూడా.
అక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇంతకు ముందు నేర్చుకున్నాం ఈ మాటని, ఆకర్షితురాలు అవుతారు. చాలా మంది లోకం ఏం చేస్తుందంటే లోకంలో ఉన్న దాన్ని చూసి ఆకర్షితులు అవుతారు. అవ్వమ్మ చేసిన పొరపాటు అదే. అవ్వమ్మ చేసింది పొరపాటు ఏమిటంటే ఆకర్షితులు అవుతారు. కన్నులతో చూసిన దానికి ఆకర్షితులు అవుతారు. ఆకర్షితురాలు అయిపోయింది ఆమె. దాని తోడు చెప్పిందని దాన్ని నిర్ణయం చేసుకుని స్థిరపరిచిపోడిపోయింది. అదే నిజమే అయ్యి ఉంటది. అందుకే అంత బాగున్నాయి, అంత రమ్యంగా ఉన్నాయి, అబ్బా ఏం బాగున్నాయి పళ్ళు, అబ్బా అనుకున్నది. ఇంత పళ్ళుల్ని మమ్మల్ని ఎందుకు తినొద్దు అన్నాడు, ఎందుకనేమో. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ముట్టవద్దన్న దాన్ని ముట్టొద్దు, దేవుడు తినవద్దు అన్న దాన్ని తినవద్దు, దేవుడు చేయవద్దు అన్నది చేయవద్దు. కనుక అవ్వమ్మ అది చేయటం బదులు దేవునికి విరుద్ధంగా చేసి తనకున్న స్థానాన్ని కోల్పోయింది. భూమి మీద ఉన్న స్త్రీలందరికీ తల్లి అనే ఆ యొక్క గొప్ప ధన్యతను పోగొట్టుకుంది. ఆమెకి ఇచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే అంత గొప్ప ధన్యతను పాడు చేసుకుంది. ఆత్మీయంగా ఆమె తన పాపాన్ని కొనుక్కున్నది తను తన ఆకర్షణ ద్వారా ఆకర్షించబడ్డది ఆ పళ్ళు. ఆ చెడు ఆకర్షింపబడుతుంది. ఇప్పుడు మానవాళికి చెడు ఆకర్షింపబడుతుంది. ఏదో తన జీవితంలో నేను పొందుతున్నాను తృప్తి, నాకు దేవుడు ఇది ఇచ్చాడు చాలు అనుకోకుండా మనస్సులు మార్చుకొని లోకం మీద ఆశ్చర్యపడి, లోకం మీద ఆకర్షితులై అనేక వాటికి లోబడి తన సంసారాలను చెడగొట్టుకొని, తన కుటుంబాలని చెడగొట్టుకొని, మరి తనకిచ్చినటువంటి ధన్యతలను పోగొట్టుకొని ఈ రాజు అనేక మంది స్త్రీలు లోకంలో నాశనమైపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? ఆకర్షణ, ఆకర్షణ. లోకం అందమైనది. ఒకరోజు యేసు ప్రభుకి సాతాను గడు అదే చూపించాడు, ఈ లోక మహిమలు చూడు అన్నాడు ఆ కొండ మీద నుంచి. చూపించినప్పటికీ యేసు ప్రభు వారు, ఏయ్ నాకు తెలుసు, నేనే సృష్టించిన దాన్ని నాకు చూపెడుతున్నాను, కనుక నీ కొరకే సృష్టించిన ఆకర్షణ దేవుడు నీకు ఇవ్వకోకుండా ఉంటాడా? దానికంటే అందమైన దేవుడు ఇస్తాడు. కానీ నువ్వు ఆకర్షణకు లోనై, కేవలం ఆకర్షణకు లోనయ్యే కానీ నీకు వద్దన్నప్పుడు అది ఎంత అందంగా ఉంటే ఎందుకు, ఎంత మంచిగా ఉంటే ఎందుకు, ఎంత గొప్పగా ఉంటే నీకెందుకు? కనుక మనం నేర్చుకోవాల్సింది, ఆదాం అవ్వమ్మ ఆకర్షణకు లోనైపోయింది. అది అందముగాను రమ్యముగాను ఉన్నదనేసి దానికి లోనై తిన్నది. కనుక ఈ రోజుని నీవు నేను కూడా ఆకర్షణకి లోనైనట్లయితే మన జీవితాలు అంతిమమే. ఆకర్షము మరి నాశనానికే కారణం. కనుక ఏదైతే ఆకర్షంగా ఉన్నదో దాంట్లో చెడు ఉంటుంది, ఆలోచించుకోవాలి. ఎంత అందముగా ఉన్నదో దాంట్లో కొంత చెడు ఉంటుంది. ఆ చెడును దేవుడు నీ దగ్గరికి వెళ్ళొద్దు, ఆ చెడు దగ్గరికి అంటే నీకు అనుభవించడానికి కానీ, తినటానికి కానీ, పొందటానికి కానీ, ఇంకా ఏదైనా నీకు తృప్తి పొందటానికి కానీ అనుభవించేది ఆకర్షణీయంగా కనపడినా కానీ దేవుని మాట విన్నట్లయితే అవ్వమ్మ ఈ రోజున తన స్థానాన్ని పోగొట్టుకోకుండా ఉంచుకునేది. ఆకర్షితానికి లోనే ఈ రోజుని దేవుని మాటను ధిక్కరించి మరి సర్వ మానవాళికి పాపంలో నడిపించింది. తనకున్న స్థానాన్ని కూడా కోల్పోయింది. ఆఖరిగా మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు చేతికి కెరూబులను, జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఈ తోట తిరుగుతున్న ఖడ్గజ్వాలలను నిలవబెట్టెను.
ఆ ఆ ఆ ఆ అది ఏదో తోట నుంచి అని కాదండి, దేవుని సన్నిధి. దేవుని సన్నిధిలో ఆదాము అవ్వలు ఏం చేసేవారంటే రోజు కలుసుకునేవారు, దేవునితో సహవాసం చేసేవారు, దేవునితో మాట్లాడేవారు, దేవునితో సహా అనుభవం కలిగి జీవించే జీవితం ఏదెను తోట. ఆదాము అవ్వ దేవునితో కలిసి ఉండేవారు, ఒకరినొకరు సరదాగా షికారులు చేసేవారు, దేవునితో నడిచేవారు. ఎంత సాన్నిధ్యము, ఎంత సహవాసం, ఎంత సన్నిధి అది. వాళ్ళ జీవితాలు ఎంత ప్రజ్వరలింపబడి జీవించారు వాళ్ళు. కడకి వాళ్ళు చేసినటువంటి, అవ్వమ్మ చేసినటువంటి ఆ పొరపాటు మరి ఆనాడు వాళ్ళకి, ఈనాడు మనకి, సర్వ మానవాళికి కూడా మరి ఆ యొక్క స్థానాన్ని పోగొట్టింది, ఆ సాంగత్యాన్ని, సన్నిధిని పోగొట్టింది, దూరమై పాపాన్ని పంచిపెట్టింది. పాపాన్ని పంచిపెట్టిందండి. ఈనాడు పుడుతున్న పిల్లవాడు కూడా పాపి అయ్యాడంటే కారణం ఏమిటి?
వాడిలో కూడా ఆ పాప శరీరం ఉన్నది. ఆ పాపము నుంచి వచ్చిన శరీరము పంచిపెట్టింది గనక దాని ద్వారా వాళ్ళు బతుకుతున్నారు. కనుక ఆ పాప జీవితం పరిపెట్టింది అవ్వమ్మ. కనుక అవ్వమ్మను మనం గుర్తు చేసుకున్నట్లయితే అవ్వమ్మ స్థానానికి వచ్చిపోయింది, మనకు కూడా పాపాన్ని పంచిపెట్టింది. అవ్వమ్మ చేసిన పని మన జీవితాలకి ఒక సూచనగా ఉండాలి. అవ్వమ్మ చేసినట్లు మనము చేయకూడదు అనే ఆలోచన మనకు వచ్చినట్లయితే మనము కూడా అనేక మందికి అవ్వమ్మనే ఆ ఆ సారాయిని నిన్నందుకు అనేక మందికి తల్లులే అయ్యారన్నారు. కనుక భర్తను గౌరవించటంలో సారా తల్లి అయింది. అన్ని విషయాల్లోనూ తల్లిగా నిన్ను ఉండటానికే దేవుడు ఎన్నుకున్నాడు. నీ బిడ్డలకు ప్రభు యొక్క బోధలో, ప్రభు యొక్క శిక్షలో పెంచడానికి, అనేక మందికి నువ్వు తల్లిగా ఉండటానికి అవ్వమ్మని ఎలాగ నిర్ణయించాడో నిన్ను కూడా నిర్ణయించాడు దేవుడు. ఈ రోజున అవ్వమ్మ చేసిన పొరపాటు నువ్వు నేను చేయకోకుండా మరి మనము ఈ లోకములో ఉన్నంత కాలము మరి ఆ క్రీస్తు ద్వారా కనబడినటువంటి తల్లిగా, మరి క్రీస్తు ద్వారా కనబడినటువంటి స్థితిని మనము కలిగి జీవించినట్లయితే మనము ఎవ్వరికి హాని చేయకోకుండా, ఆ యొక్క శాపము పొందకోకుండా, దేవుని సన్నిధిని పోకుండా, దేవుని ఆత్మీయత పోగొట్టుకోకుండా మనం జీవించగలుగుతాం. అట్టి ధన్యతలో ప్రతి వారిని దేవుడు జ్ఞాపకం చేసుకున్న గాక.